హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ మిరియాల చారు. అదేనండి, పెప్పర్ రసం అంటారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల చారు. ఈ రెయినీ సీజన్లో ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది. సో అలాంటప్పుడు ఇలాంటి మిరియాల చారుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు చేసుకొని తినాలి. సరే, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక బౌల్లోని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటాని వాటర్లో ఈ విధంగా వేసాం. తర్వాత మిక్సర్ జార్లోని ధనియాల పొడి, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇలా చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి చింతపండు, టమాటా చేత్తోని బాగా నలిపి రసం అంతా తీసేయాలి. ఇదిగోండి ఇలా చేస్తున్నాను చూడండి. ఇలా మీ బలమంతా ఉపయోగించి రసం మొత్తం తీసేయాలి. ఇలాగా ఇలా అంతా బాగా రసం తీసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ని, ఒక రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి పిప్పంతా తీసేయాలి. తీసిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని పసుపు, కొద్దిగా కారం, టేస్ట్ సరిపోయినంత సాల్టు, చిన్న బెల్లం ముక్క వేస్తే కమ్మగా ఉంటుందండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పొడిని, అదే మిరియాల పొడిని, అది కూడా ఇందులో వేసేద్దాం. తర్వాత రెండు కరివేపాకు రెబ్బల్ని వేసి ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు బాగా మరిగిద్దామండి. పోపు కోసం పోపు దినుసులు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు రెడీ చేసుకున్నప్పుడు బౌల్లోని పోపు దినుసులు వేసుకొని, ఇదిగోండి మిరియాల చారు బాగా మరిగింది కదా. ఇప్పుడు పోపు పెట్టుకోవడమే, ఇలా తాలింపు పెట్టేసుకోవడమే. ఎంత మంచి వాసన వస్తుందో, గుమగుమలాడే మిరియాల చారు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మరి మీకు కూడా నోరూరుతుందా, తినాలనిపిస్తుందా? తప్పకుండా చేసుకోండి. ఈ రెయినీ సీజన్లోని అప్పుడప్పుడు తింటే చాలా ఆరోగ్యమండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని ఈ విధంగా చల్లి ఒక పది నిమిషాలు మూత పెట్టి వేడి వేడి అన్నంలోని మిరియాల చారు వేసుకొని హ్యాపీగా తినేయండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.